Jogulamba Gadwal జిల్లా కేంద్రం గద్వాల్ రాజు మార్గ్ రోడ్డు ఎస్బీఐ బ్యాంక్ పక్కగల సెల్ టవర్ ఎక్కి గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్కోవద్దని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మధు నిరసన తెలియజేశాడు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరికపై నిరసనగా గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేను చేర్పించుకోవద్దని ఓ అభిమాని టవర్ ఎక్కగా టవర్ దగ్గరే పార్టీ నాయకులు నిరసన చేస్తూ మంత్రి జూపల్లి కృష్ణారావు లేదా పెద్దలు స్పందించే వరకు టవర్ దిగనని యువకుడు ప్రసాద్ టవర్ పై నుంచి డిమాండ్ చేశారు. పోలీసులు రంగంలోకి దిగారు.
ప్రసాద్ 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 నేను చెప్తా, మాట్లాడదాము. నువ్వు కింది దిగు, ఎటువంటి ప్రాబ్లం కాకుండా కింది దిగు. మేము ఉన్నాం, అష్యూరెన్స్ ఇస్తున్నాం నీకు. ఎవరితో అంటే వాళ్ళతో మాట్లాడిపిస్తాం. కానీ నువ్వు ఆడ గాలి ఎక్కువ వస్తుంది, నువ్వు నిలబడవాకు, కూర్చో. అర్థమైందా?
Tower tower.
Continue చేస్తున్నారు.